Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే, యాక్చువల్గా రేషన్ బియ్యం చాలామంది వేస్ట్ చేస్తారు కదండి. వేస్ట్ చేయడం, మరి అలాగే 10 రూపీస్కి అలా సేల్ చేసేయడం ఇలా చేస్తారు. అలా చేయకుండా యాక్చువల్గా రేషన్ బియ్యం తింటే కూడా మనకి మంచిదన్నమాట. ఆరోగ్యపరంగా చూస్తే రేషన్ బియ్యం కూడా మనకి చాలా మంచిదన్నమాట. సో దీన్ని మనం రైస్గా తినేకి ఇష్టం లేని వాళ్ళు ముద్ద కూడా చేసుకోవచ్చు, ముద్ద చేసుకోవచ్చు. అలాగే వడియాలు పెట్టుకోవడానికి, మురుకులు వేసుకోవడానికి, దోశ కూడా మనం టిఫిన్కి దోశలా కూడా చేసుకోవచ్చు కదా. అందుకనేసి ఈరోజు నేను దోశ పిండి రెడీ చేస్తున్నాను అనమాట. దీనికి నేను ఒక 2 గ్లాసెస్ రేషన్ రైస్ తీసుకున్నాను చూడండి. 2 గ్లాసెస్ రేషన్ రైస్కి ఒక 2 గ్లాసులు రేషన్ బియ్యం వేసాను. దానికి ఒక హాఫ్ కప్పు శనగ్గింజలు వేసాను. శనగ్గింజలు ఎందుకంటే దోశ బాగా కమ్మగా వస్తుందన్నమాట తినటానికి. అలాగే ఉద్దిపప్పు కూడా వేసాను. ఉద్దిపప్పు కామన్గా వేస్తాం కదా, హాఫ్ కప్పు ఉద్దిపప్పు వేసాను. అలాగే మెంతులు కొంచెం వేసాను అనమాట. మెంతులు అండి, అదే మనం చేపల చారుకి మామిడికాయ చట్నీకి కానీ వేస్తాం కదా మెంతులు, ఆ మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. చూడండి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి మెంతులు అనమాట. సో ఈ మెంతులు హాఫ్ టీ స్పూన్ వేసాను. ఎందుకంటే యాక్చువల్గా మెంతులు వేయడం వల్ల దోశ బాగా మంచి కలర్ వస్తుందన్నమాట. సో అందుకనేసి ఇవన్నీ వేసి ఒక 3 to 4 hours బాగా నానపెట్టుకోవాలన్నమాట. సో రైస్ బాగా నానపెట్టాక ఇప్పుడు మనం దాన్ని గ్రైండ్ చేసుకుందాం. నేను కొంచెంగానే వేసాను కాబట్టి దీన్ని నేను మిక్సీలోనే గ్రైండ్ చేసేస్తాను అనమాట. కొంచెమే కాబట్టి, మేము ఉన్నది ఇద్దరే, సో నేను కొంచెంగా వేసుకున్నా. ఇది మిక్సీలోనే గ్రైండ్ చేసుకునేస్తాను. సో మీరు ఎక్కువగా వేసుకుంటే మీరు గ్రైండర్లో వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. అలాగే గ్రైండ్ చేసుకునే ముందు దీంట్లోకి కొంచెం అన్నం కూడా వేద్దామండి. బాయిల్డ్ రైస్ అనమాట. చూడండి, ఈ విధంగా బాయిల్డ్ రైస్ కూడా కొంచెం వేద్దాం. ఎందుకంటే బాయిల్డ్ రైస్ కూడా మనము గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటే దోశ మనకి ఇంకా మెత్తగా వస్తుంది అనమాట. సో అందుకనేసి కొంచెం బాయిల్డ్ రైస్ కూడా అందులోకి వేస్తున్నాను. సో ఈ విధంగా ఈ గిన్నెలో ఉండేది ఇప్పుడు మనం బాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ కొంచెం తక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి బియ్యము ఒప్పులు దప్పులు అయిపోతుంది అనమాట. సో వాటర్ వేయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి, సరేనా? సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేదా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకూడదు. ఈ విధంగా ఇప్పుడు మనం దీనిని ఇలానే పెట్టేద్దాం ఓవర్ నైట్, ఫుల్ నైట్ అనమాట. రాత్రి మొత్తం ఇలాగే. ఇందులోకి ఉప్పు కానీ సోడా కానీ ఏం వేయమన్నమాట. ఏం వేయకుండా దీని మీద ప్లేట్ పెట్టేసి ఇలానే ఫుల్ నైట్ పెట్టేద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగిందో పిండి, బాగా పులిసిందనమాట. సో ఇప్పుడు మనం సపరేట్ గిన్నెలకు కొంచెం తీసుకొని ఉప్పు, సోడా, వాటర్ కొంచెం యాడ్ చేసి దోశ వేద్దాం. చూడండి, ఈ విధంగా కొంచెం సపరేట్గా గిన్నెలో తీసుకుందాం. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ కదా, త్వరగా బాగా పుల్లగా అయిపోతుంది అనమాట, పులిసిపోతుంది ఇంకా. సో ఇది మీడియంగా ఇప్పుడు మామూలుగా పులిసింది దోసకాయ ఎలా పులిసిందనమాట. సో ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం సోడా వేసుకున్న అవసరం లేదు, వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోతే వద్దు. ఎందుకంటే ఆల్రెడీ పిండి బాగా పులిసింది కాబట్టి దోశ లాగా బాగా వస్తుంది. మీరు రెగ్యులర్గా వేసే వాళ్ళైతే కొంచెం వేసుకోండి. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా వేస్తే దోశ బాగా పలుచగా వస్తుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ అంటిద్దామండి. స్టవ్ అంటించి పెనం పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఇలా అవుతుంటే ఎలా వస్తుందో దోశ. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ పిండి. చూడండి, ఇంకా కూడా బాగా ఎర్రగా ఎంత బాగా వస్తుంది దోశ.
అంతే ఫ్రెండ్స్, ఎంతో కమకమగా ఉండే దోశ పిండి రెడీ అయిపోయిందనమాట. మనం ఇంట్లోనే ఈ విధంగా దోశ పిండి రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా వీడియో తీయాలా అనుకుంటారు కొందరు. యాక్చువల్గా ఏంటంటే కొంత పల్లెలో పుట్టిన వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు అనమాట. అమ్మ వాళ్ళు చేస్తారు కదా, ఇంట్లో అయితే అమ్మ వాళ్ళు చేస్తారు. సో అంతగా అబ్జర్వ్ చేయరనమాట. అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు కూడా ఫస్ట్లో దోశ పిండి ఎలా చేయడం తెలీదు, ఈ మధ్య నేర్చుకున్నాను. సో నాలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.